ఆ ధనవంతుడి ఇంటి ఎదురుగా అనేక మంది పేదవారిని ఎందుకు పెట్టాడో తెలుసా? ఆ ధనవంతుడు పోషించగలడు, ఆ ధనవంతుడు ఇవ్వగలడు, ఆ ధనవంతుడు పెట్టగలడు. అయినా ఎంగిలి చేత్తో ఇసిరితే ఎక్కడా మెతుకులు తిని కాకి బ్రతికేస్తుందో అని ఎంగిలి చేత్తో కూడా ఇలా ఇసరలేదు వాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు వెళుతున్న దారిలో నీకు తారసపడే ప్రతి పేదవాడు దేవుడు నీ కొరకు నియమించాడు. సాధ్యమైతే పరామర్శించు, సాధ్యమైతే మేలు చెయ్యి, సాధ్యమైతే కొంచెం నీ దగ్గర ఉన్న ఆహార పదార్థాల్లో కొంచెం ఇవ్వు, తప్పేం కాదు. అది నీకు పుణ్యాన్నే తీసుకొస్తుంది, అది నీకు పరలోకంలో ధనాన్ని సమకూరుస్తుంది. అలా కనికరించకపోతే ఇప్పుడు ధనవంతుడు ఎక్కడున్నాడో తెలుసా? ధనవంతుడు పాతాళంలో ఉన్నాడు. పాతాళంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. చేయవలసిందేమో భూలోకంలో, కానీ చేయవలసిన చోట ప్రార్థన చేయక చేయకూడని ప్లేస్కి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. పాతాళపు అంచుకు వెళ్ళక ముందే ప్రియా సహోదరి సహోదరుడా, నీ మనసు మార్చుకో. ఎందుకంటే పాతాళంలో ప్రార్థనలు ఆలకించబడవు, వాటికి అసలు జవాబులే రావు. అక్కడికి వెళ్ళి నువ్వు ఎన్ని డిమాండ్లు చేసినా ఉపయోగం లేదు. అందుకే భూలోకంలో ఉన్నప్పుడే ప్రభుపాదాల దగ్గరకు వచ్చి, అయ్యా నీ శాసనాలు నీ కట్టడలు నేను అనుసరించినట్లుగా నాకు బుద్ధిని పుట్టించు. నీ శాసనాలు కట్టడలు అనేకమైనవి ఉన్నాయి, అవి నేర్చుకున్నటకు, నేర్చుకునడం మాత్రమే కాదు వాటిని పాటించుటకు. ఇప్పుడు ధనవంతుడికి ధర్మశాస్త్రం తెలియదా అనుకోవడానికి ఏమి లేదు. ఎందుకో తెలుసా? అబ్రహాము తన తండ్రి అని ఎరిగి ఉన్నాడు. పరదేశంలో ఉన్న అబ్రహామును చూసి ఇతడు అబ్రహాము అని గుర్తుపట్టాడు, ఇతడు విశ్వాసుల తండ్రి అని గుర్తుపట్టాడు. ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలు శాసనాలు తెలుసు. తెలిసినప్పటికీ ధనవంతుడు ఒక్క ఆజ్ఞ కూడా పాటించలేదు. దరిద్రుణ్ణి బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు అని దరిద్రుని బాధిస్తున్నాడు, కానీ వాళ్ళ సృష్టికర్తను నిందిస్తున్నాడు అన్న విషయాన్ని గుర్తెరగలేదు. దరిద్రులను పేదవారిని బాధించడం అంటే ఏంటి? వారిని కొట్టడం తిట్టడం కాదు. వాడు ఆకలగొని ఉండటం చూచి కూడా చూచి చూడనట్టు ముఖము త్రిప్పుకొని వెళ్ళటం. మనలో చాలామంది చేస్తున్న పని అదే. బీదలను దరిద్రులను మనం చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటాం. కొంతమంది ముఖం ఇలా తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, అలా మనం చేసినట్లయితే ఈ ధనవంతుడికి పట్టిన గతే మనకు పట్టి. ఎందుకంటే ఈ లోకంలో వీడు బ్రతికినంతకాలం ఎలా బ్రతికాడంటే డబ్బు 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 డబ్బు, ధనం సంపాదించుకోవటం, సమకూర్చుకోవటం, దాచుకోవటం, ఇదే పనిగా పెట్టుకున్నాడు.
అందుకే వాడి మరణంలో కూడా వాడికి నెమ్మది లేదు. ఈ లోకంలో ఉన్నంతకాలం బాగో బాగో అని నెమ్మది లేకుండా బ్రతికాడు. చనిపోయిన తర్వాత కూడా వేదనకరమైన, వేదన భరితమైన యాతన పడు స్థలంలోకే వెళ్ళాడు. అంటే అక్కడ కూడా వాడికి నెమ్మది లేదు. ఒకవేళ నీతిగా బ్రతికితే ఈ లోకంలో కొంచెం కష్టం రావచ్చేమో, కానీ పరలోకంలో పరదేశంలో నీకు నెమ్మది దొరికింది. కానీ ఈ లోకంలో నువ్వు ధనాపేక్షతో ఉన్నట్లయితే ఈ లోకంలో కాదు, నువ్వు పాతాళానికి వెళ్ళినా అక్కడ నీకు నెమ్మది ఉండదు. ధనవంతుడు సిరిని ప్రేమించాడు, అందుకే బదులుగా అతనికి ఫలితం పాతాళం దక్కింది. పేదలాజరైతే అతడు పేదవాడై ఉండి, అతడు గాయములు కలిగి ఉండి, అతడు భిక్షమెత్తుకునేవాడై ఉండి నీతిని మరువలేదు. కాబట్టే అతడు నెమ్మది పొందు స్థలానికి వెళ్ళాడు. భూలోకంలో నివసించినప్పుడు వారిద్దరు కూడా ఒకే ప్రదేశంలో ఉన్నారు. చనిపోయిన తర్వాత వారిద్దరూ వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళారు. ఎంత విచిత్రం కదా! ఉన్నప్పుడు ఇద్దరు భూమి మీదే ఉన్నారు, ఒకే ప్లేస్లో ఉన్నారు, ఒకే గ్రావిటీ కింద ఉన్నారు. కానీ గమనించాలి, చనిపోయిన తర్వాతే ఇక్కడ విచిత్రం జరుగుతుంది. చనిపోయిన తర్వాత ఒకడు పరదేశుకు వెళ్ళాడు, ఒకడు పాతాళానికి వెళ్ళాడు, ఒకడు నెమ్మది పొందడానికి వెళ్ళాడు, ఒకడు యాతన పడటానికి వెళ్ళాడు. ప్రియా సహోదరి సహోదరుడు, అందుకే నువ్వు ఇక్కడ ఉన్న స్థితిలో, ఇక్కడ ఉన్నప్పుడే నువ్వు ప్రార్థన చేయి, నీ ప్రార్థనకు ప్రతిఫలం వస్తుంది. ఇక్కడ ఉన్నప్పుడే నువ్వు దానం చేయి, నీ దానానికి ప్రతిఫలం వస్తుంది. ఇక్కడ ఉన్నప్పుడే నువ్వు జాలి దయ కలిగి ఉండు, ఇక్కడే నీకు పరలోకపు ఆనందాన్ని భూలోకంలో అనుభవించే శక్తిని ఇస్తాడు దేవుడు. అన్నీ ఉండి దరిద్రులు కనికరించలేదు. పైగా పరదేశంలో ఉన్న అబ్రహాముకు ప్రార్థన చేస్తున్నాడు. రెండో రిక్వెస్ట్ అంటాడు, ఆ పేద లాజర్ని భూలోకానికి పంపించి, నా సహోదరులు ఉన్నారు, నా తోబుట్టువులు ఉన్నారు, వారికి కొంచెం వాక్యం చెప్పమను, నేనైనా మారలేదు, వాళ్ళైనా మారతారేమో. అప్పుడు అన్నాడు, ఈయన వెళ్ళాల్సిన అవసరం లేదు, మోషేయు ప్రవక్తలను అక్కడ ఉన్నారు, don't worry, వాళ్ళు చెప్పిన మాట వింటే చాలు, వాళ్ళు బ్రతికిపోతారు. అంటే ఈ ధనవంతుడికి ఎవరు వాక్యం చెప్పలేదు అనుకుంటున్నారా? ధనవంతుడు పాతాళానికి వెళ్ళి కూడా యుక్తిగా ప్రార్థన చేస్తున్నాడు. వీడు ఇంకా మారడు, పాతాళానికి వెళ్ళినా మారడు. ఏంటయ్యంటే మళ్ళీ పేదలాజరు వెళ్ళి వారికి వాక్యం చెప్పాలంట. ఒరే నాయనా, పాతాళంలో మీ అన్న కాలిపోతున్నాడు, నెమ్మది లేదు, సుఖం లేదు, వాడు చచ్చిపోతున్నాడు అక్కడ. చూడండి, ఇక్కడ ఒక స్పృహ అనేది మీకు అర్థమవుతుందా? భూలోకంలో ఏ స్పృహ కలిగి ఉన్నామో చనిపోయిన తర్వాత పాతాళంలో ఉన్న వ్యక్తికి స్పృహ ఉంది, పరదేశంలో ఉన్న వ్యక్తికి కూడా స్పృహ ఉంది. ఇక్కడే మనకు స్పృహ ఉండదు అనుకుంటున్నారేమో. పాతాళంలోకి వెళ్ళినా పాత పాపాలన్నిటికీ కలిగిన స్పృహ దేవుడు అక్కడ కలిగిస్తాడు. ఇక్కడ శరీరమే రాలిపోయిద్ది, ఆత్మకు మరణం లేదు. వాడు పాతాళంలోకి వెళ్ళి కూడా స్పృహ కలిగి మాట్లాడుతున్నాడు. అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఏదనకరమైన స్థలంలోనికి రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి ఇదిగో ఆ లాజర్ను పంపు, నిన్ను వేడుకొనుచున్నాను. ప్రార్థన చేస్తున్నాడు వాడు పాతాళానికి వెళ్ళి. అంటే వాడికి స్పృహ ఉందనే అర్థం. చనిపోయిన తర్వాత ఏముందలే అనుకుంటున్నావేమో, చనిపోయిన తర్వాత కూడా నీకు స్పృహ ఉంటుంది, చనిపోయిన తర్వాత కూడా నీకు నొప్పి ఉంటుంది, చనిపోయిన తర్వాత కూడా నీకు బాధ ఏంటో తెలుస్తుంది, చనిపోయిన తర్వాత కూడా నువ్వు కాలిపోతున్న స్పృహ నీకు తెలుస్తుంది, చనిపోయిన తర్వాత నీకు వాసన తెలుస్తుంది, చనిపోయిన తర్వాత నీకు బాధ తెలుస్తుంది, యాతన తెలుస్తుంది. ఆ యాతన ఎరిగిన ధనవంతుడు ఒక్కసారి ఒక్కసారి పంపని రిక్వెస్ట్ చెప్తున్నాడు. అబ్రహాం అన్నాడు, అక్కడ మోషే ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ మాట వింటే వాళ్ళు బ్రతికిపోతారు అని అన్నాడు. ఏంటి మోషే గారు ప్రవక్తలు వారు మాటలు ఏంటంటే, వారి మాటలన్నీ మనకు పాత నిబంధన గ్రంథంలో కనిపిస్తాయి. యేసయ్య చెప్పిన మాటలన్నీ మనకు క్రొత్త నిబంధనలో కనిపిస్తాయి. పరిశుద్ధ గ్రంథమే వారి దగ్గర ఉంది. ప్రియా సహోదరి సహోదరుడా, తెలుసుకుంటే సరిపోదు, వాటిని పాటిస్తే ఆ ధనవంతుడుకు పట్టిన గతి తన సహోదరులకు పట్టదు అని అబ్రహాం గారు చెప్పారు. ఆ ధనవంతుడు సహోదరులు ఎవరు అనుకుంటున్నారు? మనమే. మనం గనక ఈ ధర్మశాస్త్రంలో, మోషే చెప్పిన ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలు, ప్రవక్తలు చెప్పిన మాటలు మనం విని వాటిని అనుసరిస్తే, వాటిని మనం పాటిస్తే, వాటి ప్రకారం జీవిస్తే ఆ ధనవంతుడు, మన అన్న ధనవంతుడికి పట్టిన గతి మనకు పట్టదు. మన అన్నే వాడు చనిపోయినోడు ఎవడనుకుంటున్నారు? మన అన్న, మన ముందున్నోడు. వాడికి దేవుని ఆజ్ఞలు, కట్టడలు, శాసనాలు తెలిసినా కనీసం పేదవాడిని కనికరించాలన్న ఇంగిత జ్ఞానం లేకుండా బ్రతికాడు. వాడు ఇప్పుడు వెళ్ళి మన కోసం ప్రార్థన చేస్తున్నాడు. వాడు పాతాళంలో చేసే ప్రార్థన వినపడదు, వినపడినా ఆన్సర్ రాదు. ప్రియా సహోదరి సహోదరుడు, అందుకే భూలోకంలో ఉన్నప్పుడే నీ చేయాలి. నీ కుటుంబం కొరకు నువ్వు ఇక్కడే ప్రార్థన చేయాలి. అక్కడికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తే ఉపయోగం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిరోజు నీ సహోదరి సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నావా? గుర్తుపెట్టుకో, నీ సహవాసములో ఉండే ప్రతి వ్యక్తి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అట్లా కాదులే బ్రదర్, నేను పరలోకానికి వెళ్ళినాక చేస్తానంటే పాతాళం తప్పదు. వాడు వాడి సహోదరుల కొరకు కనీసం భూలోకంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసిన ప్రతిఫలం కొంచెమైనా దక్కేది.
వాడు వాడి సహోదరుల కొరకు ప్రార్థన చేయడు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయడు, వారి ఊరు కొరకు ప్రార్థన చేయడు, వారి సంఘం కొరకు ప్రార్థన చేయడు, వారి సహవాసంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయడు. ఇప్పుడు పైగా పాతాళానికి వెళ్ళి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, మొదటిగా వాడి కొరకు వాడు అడుక్కున్నాడు. రెండవది, ఇప్పుడు కుటుంబ సభ్యులు జ్ఞాపకం వచ్చారు. మన ప్రార్థనలు కూడా ఇలానే ఉంటాయి కదా. వాడు పాతాళానికి వెళ్ళినా వాడు బుద్ధి బాలేదు. చూడండి, ప్రభువారు ప్రార్థన ఎలా నేర్పాడు మనకి? మొదటిగా ఇతరుల కొరకు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలి. మనం ఎప్పుడు చూడు మన కొరకే అడుక్కుంటాం, అడుక్కునే బ్యాచ్ మనంతా. వాడి దాహార్తిని తీర్చుకొనుట కొరకు అడిగాడు. తర్వాత వారి యొక్క బంధువులు, వారి స్నేహితులు, వారి సహోదరులు గుర్తొచ్చారు వాడికి. మనం కూడా అంతే, ఎప్పుడు మన కొరకే బిచ్చగాళ్ళ లెక్క అడుక్కొని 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 ప్రతిఫలం రాక ఛీ అని వదిలిపెట్టిపోతూ ఉంటాం. ప్రియా సహోదరి సహోదరుడు, ఒక్కసారి నువ్వు ప్రార్థనలో నీ సహోదరుడు కొరకు హృదయపూర్వకంగా హోల్ హార్టెడ్గా అడుగు. అసలు మొదటిగా నీ అవసరాలు తీర్చిన తర్వాతనే నీ సహోదరుడు యొక్క అవసరాలు తీరుస్తాడు. ఇది ఒక గొప్ప లాజిక్. మనకు తెలియక ఎప్పుడు బిచ్చగాళ్ళ లెక్క మనం అడుక్కుంటా ఉంటాం. అసలు నీ కొరకు నువ్వు అడుక్కోవడం మానేయి, నీ సహోదరుల కొరకు అభ్యర్థించడం నేర్చుకో. మన దాహం మన సహోదరుల నిమిత్తమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు సైతం అండి, తన కొరకు తాను ప్రాణం పెట్టక మన కొరకు పెట్టాడు. సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు నేటి వరకు పుట్టిన ప్రతి ఒక్కరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడండి. అయ్యుడు అంటాడు, అయ్యా లాజర్ అయితే కరెక్ట్గా ఉంటాడు, లాజర్నే పంపంటాడు. మన ఆత్మీయ సహోదరుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆదర్శవంతుడిగా బ్రతికాడు. అందుకే ఆయన నీతి బోధలు చేశాడు. ఆ నీతి ప్రకారం జీవిస్తే నేను నీకు పరలోకం ఇస్తానని చెప్పాడు. ఆ సహోదరుడు చెప్పిన వాక్యం మనం వింటే పేద లాజర్లాగా పరలోకానికి వెళ్తాం. అలాగాదని వాడు పాతాళంలో ఉన్న యాతన పడుతున్న ఆ సహోదరుడు మాట వింటే తప్పదు మనకు పాతాళం. మన ప్రియమైన సహోదరుడు, మన స్నేహితుడు, మన పెద్దన్న యేసుక్రీస్తు మన తండ్రి పరలోకంలో ఉండి మన అన్నను మన కోసం పంపించాడు. ఎల్లో నీ సహోదరుల కొరకు ప్రాణం పెట్టు అని అన్నాడు. అందుకే ఆయన మన సహోదరుడుగా ప్రత్యక్షమై సహోదరుల కొరకు, తన అన్నదమ్ముల కొరకు ప్రాణం పెట్టాడు. మొదటి కొడుకు యేసుక్రీస్తు, తర్వాత మనం. ప్రియా సహోదరి సహోదరుడా, ఆ సహోదరుడు మాటలన్నీ ఈ బైబిల్లో ఉన్నాయి. ఆ మాటలు, ఆ కట్టడలు, ఆ శాసనాలు నువ్వు గ్రహించి వాటి ప్రకారం జీవిస్తే పరలోకానికి వెళ్ళవు. మన పెద్దన్న అన్నాడు, ఈ నా మాటలు విని ఆ మాటల చొప్పున జీవించువాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడు. ఇక వాడికి ఏ వాన రాని, ఏ వరద రాని, ఏ గాలి రాని, ఏ తుఫాన్ రాని, వాడు స్థిరంగా ఉంటాడు. ఈ లోకంలో కాదు, ఈ లోకంలో మాత్రమే కాదు, పరలోకంలో కూడా వాడికి స్థిరనివాసం ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను ప్రశ్న వేసుకో, ఏ సహోదరుడు మాట వింటున్నావు? సిరి అనే సహోదరుడు మాట వింటున్నావా? దేవుడు అనే సహోదరుడు మాట వింటున్నావా? ధనవంతుడు అనే సహోదరుడు మాట వింటున్నావా? పేదవాడైనా ఈ లోకంలో నీతిగా బ్రతుకు అని చెప్పిన యేసయ్య మన సహోదరుడు మాట వింటున్నావా? ఈ ధనవంతుడు సాతాను, వీడి మాట వింటే నీకు తప్పదు పాతాళం. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, మన అన్న మన కొరకు నిత్యము తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేయుచున్నాడు. ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమని తెలుసా? ఇదిగో భూలోకంలో నా సహోదరులు నీతిగా బ్రతుకుతున్నారు, యథార్థంగా బ్రతుకుతున్నారు, పేదలను కటాక్షిస్తున్నారు, ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతుకుతున్నారు, సిరిని వదిలిపెట్టారు, ధనాపేక్షను వదిలిపెట్టారు, నీతిగా యథార్థముగా నీ కట్టడలను అనుసరించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ప్రభువా, ఈ ఒక్క తప్పుని క్షమించి నా సహోదరులను కటాక్షించు అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ ధనవంతుడు, సాతానుకు సాదృశ్యమైన ఈ ధనవంతుడు పాతాళానికి వెళ్ళి వాడు ఇంకా తన కొరకే తాను ప్రార్థన చేసుకుంటున్నాడు. పైగా నా సహోదరుల కొరకు ఇంకొకరిని పంపు అంటున్నాడు. ఎవరిని పంపినా సాతాను సంబంధులు వాక్యం వినరు. అంతెందుకండి, యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి చెబితేనే వినలేదు, హేళన చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు చెప్పినవన్నీ విని లూకాసువార్త 16వ అధ్యాయం 14 వచనంలో అంట, ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహాసించారంట. మనమే మారం. మనం ఎన్ని రకాలుగా ఉపమానాలు చెప్పినా, ఎన్ని రకాలుగా వాక్యం బోధించింది మీ దగ్గరకు తీసుకొచ్చినా అపహాసిస్తూ ఉంటాం. ఎవరాళ్ళు? ఎవరండి వాళ్ళు? ఆ ధనవంతుడు యొక్క సహోదరులు. ఇప్పుడు మోషే వచ్చి చెప్పినా అపహసిస్తారు. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్న ప్రవక్తలు కానీ అపోస్తులు కానీ చివరికి యేసుక్రీస్తు ప్రభువారు కానీ వచ్చి చెప్పినా వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? అపహసిస్తున్నారు. ఇంక ఎవరిని పంపినా వీళ్ళు వింటారా? వినరు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ఒకవేళ పరిసయ్యుల్లాగా నువ్వు బ్రతుకుతున్నావేమో, ఇంత వాక్యం విని కూడా ఆ చెప్తాడులేండి బ్రదర్ ఎన్నైనా అనని అపహాసిస్తున్నావేమో, జాగ్రత్త. వీడు ఎవడు సహోదరుడు తెలుసా? పాతాళంలో యాతన పడుతున్న ఆ ధనవంతుడి సహోదరులు. ఇలా అపహసించేవాళ్ళు, ఇలా హేళన చేసేవాళ్ళు, ఎన్ని శాసనాలు కట్టడలు ప్రభువి మీ ముందుకు తీసుకొచ్చినా అపహాస్యంగా తృణీకరించేవాళ్ళు. ప్రభువారు అంటున్నాడు, వారికి తప్పదు పాతాళం. వీళ్ళందరూ ఏం చేస్తారంటే లోకంలో ఉన్న ప్రజల చేత నీతిమంతులము అని మెప్పు పొందాలని చూస్తారు.
ప్రభు చేత మెప్పు పొందడానికి కోసం ఏమి చేయరు వాళ్ళు. అయితే ప్రభు ఏమన్నాడు తెలుసా? మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. ఈ లోకములో నువ్వు సంపాదించిన దాన్ని బట్టి నీకు ఘనము, కీర్తి, ప్రతిష్ట వస్తాయని చెప్పేసి నువ్వు ఘనంగా ఎంచుతున్నావు. అయితే ప్రభువారు అంటున్నాడు, మనుషుల దృష్టికి ఘనమైనది ఘనమైనది అసలు కానే కాదు. మనుషుల చేత నేను నీతిమంతుణ్ణి, ధనవంతుణ్ణి, డబ్బున్నోణ్ణి, ధనమున్నోణ్ణి, ఇలా నాకు మంచి పొలిటికల్ పవర్ ఉందని చెప్పించుకున్నంత మాత్రాన నీకు ఘనం రాదు. కుక్క శునకము సింహాసనం ఎక్కినంత మాత్రాన దానికి ఘనం రాదు. అలాగే ఉన్నారు నేటి ధనవంతులు, అలాగే ఉన్నారు నేటి ఉద్యోగులు. ప్రభువుని నమ్ముకొని కూడా పరిసయ్యుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారికి ఎప్పుడు కూడా అగ్రపీఠాలు కావాలి, ఎప్పుడు కూడా మేము ముందంజలో ఉండాలి, మేము అగ్రపీఠం మీద కూర్చోవాలి. ఆయన మాకు చెప్పేది ఏంటండి, మేము చెప్పిందే వినాలి. యేసుక్రీస్తు ప్రభువారు బోధల్ని అలా చూసేవాళ్ళు పరిసయ్యులు. ఆయన మాకు చెప్పేది ఏంటండి, ఇప్పుడు ధనవంతుడు పాతాళానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువారు వచ్చి వాక్యం చెప్తే ఎవడన్నాడు? ధనవంతుడు సహోదరుడు కాదా పరిసయ్యుడు? వింటారా? అపహాస్యం చేస్తున్నారు. ఇప్పుడు ఎవరొచ్చి చెప్పినా వింటారా? అందుకేనట రోమపత్రికలో ఉంటుంది, వారిని భ్రష్ట మనసుకు అప్పచెప్పాడంట. చెప్పి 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 ఎంత చెప్పినా వినకపోతే, వాక్యాన్ని తెలిసి కూడా పాటించకపోతేనట భ్రష్ట మనసుకు అప్పచెప్తాడు. ఇక భ్రష్టత్వానికి అప్పచెప్పాడంటే సాతానుగాడికి అప్పచెప్పడమే. సౌలు ఎంత చెప్పినా వినకపోతే ఏం చేశాడు తెలుసా? సౌల్ని అప్పచెప్పేశాడు సాతానుగాడికి. అందుకే సౌలు చివరికి చూడండి, అంత అభిషేకం ఉన్న సౌలు ఏంటంటే ఇంత ఘోరమా, తన కత్తి మీద తానే పడి చచ్చాడు. ఒక సేవకుని పిలిచి నన్ను చంపు అని అన్నాడు. మన మీద ఎంత అభిషేకం ఉందో తెలుసా ఈ కడవరి కాలంలో? మన ప్రియుడైన యేసుక్రీస్తు నామం పేరేటట తన ఆత్మనే. ఆదికాండం రాయబడి ఉంటుంది, ఆత్మ జలములపై అల్లాడుచుండెను అని. ఆ ఆత్మని ఆయన నీ కొరకు నా కొరకు పంపించాడు. ఎంత ప్రేమ ఉంటే మొదటిగా తన ప్రియకుమారుణ్ణి, తర్వాత తన ఆత్మను పంపించి ఆయన నడిపిస్తున్నాడో తెలుసా ప్రియా సహోదరి సహోదరుడు? మనం ఆయన ఆత్మ చేత నడిపించబడుతున్నాం. అయినను మనం భ్రష్టులైపోతే మనకు పాతాళం తప్పదు. ఆ ఆత్మ రోషముతోనే మనలో చాలామంది సహోదరులని మీకు వాక్యాన్ని బోధిస్తున్నారు, మీ సంఘంలో బోధిస్తున్నారు, మన సహవాసంలో బోధిస్తున్నారు, అనేకమైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో బోధిస్తున్నారు. అయినను వాత వేయబడిన మనస్సాక్షి మనలో ఉంటే మనకు తప్పదు పాతాళం. ఆయన ఒక్కడిగా వచ్చి ఆయన రాజ్యాన్ని స్థాపించి మనకి ఆయన నీతిని బోధించాడు. ఇప్పుడు ఆ నీతిని ప్రపంచమంతా వ్యాప్తి చేయాలని తన ఆత్మను కుమ్మరించి ప్రకటించమన్నాడు.
ఇప్పుడు పాతాళంలో వాడు ఎన్ని ప్రార్థన చేసినా అంగీకరించబడలేదు, కానీ దేవుడి నీతి వెల్లడిపరచడం కోసం ఆయన భూప్రపంచమంతా సువార్తను ప్రకటిస్తున్నాడు. ఆ వాక్యాన్ని నమ్మి ఆ వాక్యం ప్రకారం బ్రతికితే, ఈ సహోదరుడు చెబుతున్న వాక్యం విని ఈ వాక్యానుసారముగా నువ్వు బ్రతికితే పేదలాజరు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. పేదలాజరులాగా బ్రతుకుతున్న సహోదరులు సేవకులు చెప్తున్న మాట మీరు విని ఆ వాక్యానుసారముగా బ్రతికితే పరదేశకు వెళ్తారు. అలా బ్రతకపోతే తప్పదు పాతాళం. ఎస్, పరలోకం కావాలా పాతాళం కావాలా? మీ చేతులు ఎత్తినట్టయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాదేవుడా, మహాశక్తివంతుడా, బలవంతుడా, ఈ లోకంలో ఉన్న గృహ నిర్వాహకుడు యుక్తిగా ప్రవర్తించి నేను తెలివిగా బ్రతికాను అని లోకంలో ఉన్న స్నేహితులను సంపాదించుకున్నాడు. దాని వలన మేము వెలుగు సంబంధులుగా బ్రతకాలని నువ్వు కోరుకున్నావు. పరిశుద్ధుడు అయిన తండ్రి, ధనవంతుడిలాగా బ్రతికే వరం మాకొద్దు, కానీ పేదలాజర్లాగా బ్రతికినా మేము అడుక్కున్న దాంట్లో అయినా ఇతరులకు పంచే మనసు మాకు కావాలి. ఈరోజు మా బిడ్డల ప్రభువా ఆయన చేతులెత్తి ఉన్నారు. నాయన పరిశుద్ధుడు అయిన తండ్రి ప్రభువా, మేము పేదలను కనికరించే వారముగా ఉండాలి. నీ నీతి క్రియలను ప్రకటించే వారముగా ఉండాలి. నీ నీతి అనుసారముగా, వాక్యానుసారముగా నీ శాసనాలను అనుసరించి బ్రతికే వారముగా ఉండాలి. పరిశుద్ధుడైన తండ్రి, దయచేసి మా బిడ్డలు చేతులెత్తి ఉన్నారు. ప్రతి బిడ్డను మీరు కనికరించండి, కటాక్షించండి. ఈ లోకంలో నీతియుక్తముగా వాక్యానుసారముగా జీవించి పరదేశులో అబ్రహామును రొమ్మును ఆనుకొని నెమ్మది పొందుకునే కృపను పొందుకుందురుగాక. ఈ లోకంలోనే పరదేశు పరలోకపు ఆనందాన్ని పొందుకొని నిత్యము నిన్ను సేవిస్తూ నాయన బ్రతికే కృపని మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.